ఓం నమ శివాయ. ఇది శ్రీశైలం పుణ్యక్షేత్రము. ఈరోజు శుభ సోమవారము, వసంత పంచమి.
పరమేశ్వరుని పాలభాగము నుండి వెలువడిన పాలధార పంచదార మరియు పంచముఖాల నుండి వెలువడిన పంచదారలు కలిసి ప్రవహిస్తున్న ఈ పాలధార పంచదారలు అత్యంత పవిత్రమైనవి. జగద్గురు ఆది శంకరాచార్యులు ఈ ప్రదేశంలో తపస్సు చేసి శివానంద గ్రహం పొందినారు. అయిన మఠం ఇది.
ఇదే పాలధార పంచదార శ్రీశైలంలోని.
కానీ పోమా.
మన
ఇది ఇక్కడ నీళ్లు చాలా పవిత్రంగా ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ అంటాను.
అందరినీ అందరినీ వాళ్ళందరూ అందరూ వీళ్ళందరూ వస్తారు.
నువ్వు నువ్వు పక్కన దానికి ఒక్కటంటే దీన్ని నువ్వు సైడ్ రా పామా.
వీళ్ళు అందరూ అందరూ
ఇక్కడంతా వనమూలికలు అన్ని ఆయుర్వేద మందులు బాగా చాలా బాగా
అని నీళ్ళు పట్టుకో, ఇక్కడ చూడు.
అందరినీ
ఉంటాయి ఇక్కడ.
అందరూ ఫోటో ఇంకా.
ఈ పోయే భాగంలో ఇక్కడ జీవనాధారం కోసం వాళ్ళు అన్ని అమ్ముకుంటూ ఉంటారు.